స్టాక్ మార్కెట్లో అపార అనుభవం ఉన్న ఏంజల్ బ్రోకింగ్ సంస్థలో డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసుకోండి. కేవలం ఐదు నిమిషాల్లో మీకు డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ అయిపోతుంది. జీరో కాస్ట్, మీరు ఒక్క రూపాయి కూడా పే చేయని అవసరం లేదు. కేవలం మీ దగ్గర ఉండవలసింది మీ PAN card, Aadhaar card, bank account. ఈ వీడియో కింద ఉన్న లింక్ క్లిక్ చేస్తే కేవలం ఐదు నిమిషాల్లోపే డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసి ట్రేడింగ్ కూడా స్టార్ట్ చేసేయచ్చు.
ప్రేమ ఇదో బ్రహ్మ పదార్థం. దీని వలన ఎవరి జీవితం ఎలా మారిపోతుందో తెలియదు. అన్ని ప్రేమలు మూడు ముళ్ల తీరానికి చేరవు. యవ్వనపు పొంగులోని శృంగార వేడితో మొదట జత కలుస్తారు. కొద్ది రోజులు శారీరకంగా కలిసిన తర్వాత ప్రేమ మంచులా కరిగిపోతుంది. సినిమాలో ఉన్నంతగా ప్రేమ అందంగా కనిపిస్తుంది. ఆ మైకంలో తిరుగుతుంటే నిజ జీవితం తెలియదు. ఇక ఇద్దరిలో ఒకరు పనికిమాలిన వాళ్ళైతే అంతే సంగతులు, మిగతా వారి జీవితం నాశనమైపోతుంది. ఒక ప్రేమ జంటలో అమ్మాయి బేకారైనా ఆమె బాయ్ ఫ్రెండ్ జీవితం సంకనాకిపోతుంది. ఇటు అబ్బాయి సన్నాసైనా ఆ యువతి జీవితం నరకమే. ఇలాంటి ప్రేమ కథల్లో ఓ విధవను ప్రేమించిన యువతి చివరకు తన ఎనిమిదేళ్ల ప్రేమని పద్నాలుగు పేజీల సూసైడ్ లెటర్లో రాసి ఆత్మహత్య చేసుకున్న ఘటన యావత్ తెలుగు ప్రజలను షాకు గురిచేసింది. ఎంతో భవిష్యత్తున్న అందమైన యువతి ఓ పనికిమాలిన వాడు ప్రేమంటూ వెంటపడితే మొదట ఒప్పుకోలేదు. కానీ చిన్న వయసులోనే వెంటపడ్డాడు. నువ్వే జీవితం అన్నాడు. తెలిసి తెలియని వయసులో అతని ప్రేమకు ఓకే చెప్పింది ఆ యువతి. ఆమె పేరు అఖిల. వయసు ఇరవై రెండేళ్లు. జీడిమెట్లలో ఉండే బాలబోయిన అఖిల వెంట షాపూర్ నగర్కు చెందిన అఖిల్ సాయిగౌడ్ అనే యువకుడు ప్రేమిస్తున్నానని వెంటపడ్డాడు. కానీ ఆమె మొదట ఒప్పుకోలేదు. చిన్న వయసులో ప్రేమలను వారింట్లో ఒప్పుకోరని తెలుసు. పైగా ఆమెకు ఏడుగురు బాబాయిలున్నారు. వారందరిలో కూడా ఏకైక కూతురు అఖిలే. అందరూ ఎంతో ప్రేమగా చూసుకుంటారు. అందరూ ఆమెను గారాబం చేసేవారు. కానీ ఈ సాయి మాత్రం ప్రేమంటూ వదిలిపెట్టలేదు. అందంగా ఉందని వెంటపడ్డాడు. చివరకు నువ్వే ప్రాణమన్నాడు. నువ్వు లేకుండా బ్రతకలేనని చెప్పాడు. నీకోసం ప్రాణమిస్తానని సినిమా కబుర్లు చెప్పుకొచ్చాడు. చివరకు అది అబద్ధపు ప్రేమని తెలియక ఆ ప్రేమను ఒప్పుకుంది. చాలా ఏళ్ల పాటు అఖిల తన ప్రేమను రహస్యంగానే ఉంచింది. అఖిల్ నిన్నే పెళ్లి చేసుకుంటానని ప్రతిరోజు చెప్పేవాడు. నువ్వు లేకుండా బ్రతకలేనని ఏకంగా చేతి మీద ఛాతి మీద అఖిల అనే పేరును పచ్చబొట్టు కూడా వేయించుకున్నాడు. దీంతో నువ్వే నా ప్రాణమని నమ్మింది అఖిల. అలా వారి జీవితం ఎనిమిదేళ్లు గడిచిపోయింది. మరోవైపు అఖిలకి ఇంట్లో పెళ్లి చేయాలనుకున్నారు. ఓ కంపెనీలో పనిచేస్తున్న అఖిల తన ప్రేమ విషయాన్ని ఓ రోజు తల్లికి చెప్పింది. కానీ ఆమె మొదట ఒప్పుకోలేదు. మరోవైపు తండ్రికేమీ తెలియదు. పెళ్ళైన ఏడేళ్ల తర్వాత పుట్టిన అఖిల్ అంటే తండ్రికి ప్రాణం. తనకు ఉన్నంతలో గొప్పగా చూసుకున్నాడు. ప్రాణానికి ప్రాణంగా కూతురుని పెంచుకున్నాడు. ఇలాంటి ప్రేమ పెళ్లిళ్ళ మీద నాకు నమ్మకం లేదు, నాకు నచ్చిన నేను నమ్మిన వాడికే ఇచ్చి పెళ్లి చేస్తానన్నాడు తండ్రి. మరోవైపు సాయి గౌడ్ తల్లిదండ్రులు కూడా ఒప్పుకోలేదు. వారిది ధనవంతుల కుటుంబం, వారికి కట్నం కావాలి. కానీ సాయి ఒప్పించాడు. అయితే సాయితో ప్రేమ విషయం తెలియడంతో వద్దని చెప్పాడు తండ్రి. కానీ అఖిల ఆమె తల్లి కలిసి తండ్రిని కూడా ఒప్పించారు. తను ఇష్టపడుతుంది, ఎనిమిదేళ్లుగా ప్రేమించుకుంటున్నారట అని చెప్పారు. దీంతో తండ్రి కూడా ఒప్పుకున్నట్టుగా మౌనం వహించాడు. ఇటు ప్రేమ పెళ్లికి ఒప్పుకున్నందుకు అఖిల అటు సాయి గౌడ్ ఇద్దరు కూడా ఖుషి అయ్యారు. నాటి నుంచి వారి ప్రేమ హాయిగానే సాగింది. ఎవరి పనుల్లో వారు బిజీ అయిపోయారు. త్వరలోనే పెళ్లి చేసుకోవాలి అనుకున్నారు. అయితే ఈ సాయికి ఓ సోదరి ఉంది. ఆ సోదరి మ్యారేజ్ తర్వాత వారి పెళ్లి చేస్తామని చెప్పారట తల్లిదండ్రులు.
ఎలాగూ తాను ఇష్టపడ్డవాడితో పెళ్లి జరగబోతుందని అఖిల సంతోషంగా గడిపింది. కానీ సాయి గౌడ్ ఇక్కడి నుంచే మారిపోయాడు. తన బంధువుల పిల్లలకు లక్షల్లో కట్నాలు రావడంతోనో లేక తల్లిదండ్రుల ఒత్తిడితోనో మరోటా కానీ కంప్లీట్గా మారిపోయాడు. తన సోదరికి కూడా ఎనభై లక్షల కట్నం ఇచ్చేందుకు సంబంధాలు చూస్తున్నారట. దీంతో అఖిలను వదిలించుకునేందుకు డ్రామాలాట మొదలుపెట్టాడు. ప్రేమకు పాతరేసేశాడు. అఖిలను వదిలించుకునేందుకు వేరే అమ్మాయిని పెళ్లి చేసుకుంటే ఎక్కువ కట్నం వస్తుందని అనుకున్నాడు. నాటి నుంచి వేధించడం మొదలుపెట్టాడు. చివరకు బజార్లో కూడా తాను ప్రాణంగా ప్రేమిస్తున్నానని వెంట తిరిగిన సాయి ఆమెపై చేయి చేసుకున్నాడు. మొత్తం మీద అఖిలను వదిలించుకునేందుకు సైకోలా మారాడు. ఇక ఈ మధ్య ఎన్నికలు రావడంతో అఖిల సాయి మధ్య గ్యాప్ పెరిగింది. అతను ఎన్నికల ప్రచారాల్లో పాల్గొనడం మొదలుపెట్టాడు. దీంతో అఖిలకు తల్లి సర్ది చెప్పింది, అతనికి నీతో పెళ్లిష్టం లేదనుకుంటాను, నువ్వు వదిలేసాయి. అతనికి డబ్బుందని అనుకుంటున్నాడేమో, నేను మీ నాన్నని పెళ్లి చేసుకుని హాయిగా బ్రతుకుతున్నాను, నీకు మంచి సంబంధం తీసుకొచ్చి పెళ్లి చేస్తామని చెప్పింది. దీంతో అఖిలకు ఏమీ అర్థం కాలేదు. చివరకు తాను కూడా సాయి గురించి ఏం చేయాలో నిర్ణయించుకోలేకపోయింది. కానీ మళ్ళీ అఖిల్ సాయి ఫోన్ చేయడం మొదలుపెట్టాడు. నువ్వు లేకుండా నేను బ్రతకలేనని చెప్పాడు. చివరకు అఖిల తల్లికి కూడా ఫోన్ చేశాడు. ఆంటీ, మీరు అఖిల మనసు మార్చొద్దు, నేను పెళ్లి చేసుకుంటానన్నాడు. కావాలంటే నాకు ఆమె మీద ప్రేమ ఎంతుందో చూడమని ఏకంగా టాటూలను కూడా ఆమె ఫోన్కు పంపించాడు. కానీ అది కూడా మూడునాళ్ల ముచ్చటగానే అయ్యింది. సాయి గౌడ్ ప్రియురాలను వదిలించుకునేందుకు సైకోలా మారాడు. కొన్నిసార్లు నువ్వే కావాలంటాడు, చస్తానని బెదిరించేవాడు. దీంతో ఆమె కుటుంబ సభ్యులు భయభ్రాంతులకు గురయ్యారు. రోడ్డు మీద కొట్టడం నుంచి దారుణంగా వేధించడం మొదలుపెట్టాడు సాయి. అయితే ఇన్నాళ్ళు తన తండ్రికి ఈ విషయం చెప్పుకోలేదు. ఎంత వేధించినా కూడా నాకు నచ్చిన వాడే కదా అనుకుంది. పెళ్ళైతే మారతాడులే అనుకుంది. కానీ అసలు పెళ్ళే వద్దని ఆమెకు ఆమెగా వెళ్ళిపోయేందుకు ఇలా డ్రామాలు ఆడుతున్నాడని ఆమె తెలుసుకోలేకపోయింది. సాయి మోసాన్ని ఏకంగా పద్నాలుగు పేజీల్లో చనిపోయే ముందు రాసింది అఖిల. అమ్మా నాన్న నన్ను క్షమించండి, మీరు వద్దన్నా నేను సాయిని ప్రేమించాను. నేను ఒప్పుకోకపోయినా వెంటపడ్డాడు, మధ్యలో వదిలేసినా మళ్ళీ జీవితంలోకి వచ్చాడు, మంచివాడనుకున్నాను. కానీ ఇక నన్ను పెళ్లి చేసుకోడని చెప్పేశాడు. నేను ఈ బాధ తట్టుకోలేను, మిమ్మల్ని బాధ పెట్టలేను, నేను వెళ్ళిపోతున్నాను. నా మీద ప్రేమ పంచిన బాబాయిలందరికీ thanks. నేను మిమ్మల్ని వదిలి వెళ్ళిపోతున్నాను, క్షమించండి. సాయి చేసిన మోసం నేను తట్టుకోలేను. ఎనిమిదేళ్లుగా ప్రేమించి ఇప్పుడు పెళ్లి చేసుకోనంటున్నాడు. నన్ను ఎన్నోసార్లు కొట్టాడు, వేధించాడు, అయినా కూడా మీకు చెప్పుకోలేదు. ఇక పెళ్ళే చేసుకోనంటున్నాడు, నేను వెళ్ళిపోతున్నాను అని లేఖ రాసింది అఖిల. ఇంట్లో ఎవరీ లేని సమయంలో ఆత్మహత్య చేసుకుంది. ఆ లేఖను చూసిన తండ్రి కుప్పకూలిపోయాడు. నేను నా బిడ్డ కోసం కష్టపడ్డాను, ఒకరి చేతిలో పెట్టి సంతోషంగా ఉంటే చూడాలనుకున్నాను. అతని గురించి నాకు తెలియదు, నాకు ఏమీ చెప్పేది కాదు. ఏదైనా అవసరం ఉంటే నాన్న నాకు అది కావాలి ఇది కావాలని మాత్రమే అడిగేది. అంతా వాళ్ళ అమ్మకే చెప్పేది. చివరిసారి కూడా సరిగ్గా నా బిడ్డతో మాట్లాడలేకపోయానని తండ్రి కన్నీరు మున్నీరయ్యాడు.
మరోవైపు నిందితుడు సాయి పరారీలో ఉన్నాడని, అతన్ని పట్టుకునేందుకు స్పెషల్ టీములు ఏర్పాటు చేశామని జీడిమెట్ల ఎస్ఐ ముంత ఆంజనేయులు మీడియాకు తెలియజేశారు. ప్రేమించి మోసం చేయడంతో యువతి ఆత్మహత్య చేసుకుంది. మృతదేహాన్ని పోస్టుమార్టం చేసి అప్పగించారు పోలీసులు. నిందితుడిని పట్టుకుని కోర్టులో ప్రవేశపెడతామన్నారు ఎస్ఐ. మరోవైపు నిందితుడైన సాయికి కఠిన శిక్ష పడేలా చూడాలని తల్లిదండ్రులు, బంధువులు డిమాండ్ చేస్తున్నారు. పెళ్లైన ఏడేళ్లకు పుట్టిన అఖిలను ప్రాణంగా పెంచుకున్నారు తల్లిదండ్రులు. కానీ ప్రేమ కారణంగా ఇప్పుడు వారి సంతోషం కూడా మిగల్లేదు. మరి అఖిల చనిపోయినందుకు ఇలాంటి వాడికి ఏ శిక్ష పడాలి? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.